Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ 47. నువ్వా అమ్మాయిల పరువు తీసావు అన్నాను నేను దిగులుగా ముఖం పెట్టుకుని. స్పందన నవ్వింది. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగాను. ఎవరి ప్రపోజ్ చేస్తే ఏమైంది లిల్లీ? నా ప్రేమ నేను ఎక్స్ప్రెస్ చేశాను, దాంట్లో నేను ఫీల్ అవ్వాల్సింది ఏం లేదు అంది స్పందన. నువ్వు చెప్పింది నిజమే అని నవ్వాను నేను. కౌటిల్యకి నా మీద మొదట్లో ప్రేమ లేదు అంది స్పందన. నాకు అర్థం కాలేదు. అయోమయంగా చూశాను స్పందన్ని. చిన్నగా నవ్వి, నిజంగా లిల్లీ, కౌటిల్య ఆల్రెడీ వేరే అమ్మాయిని ప్రేమించాడు. తర్వాత నా ప్రపోజల్ని ఒప్పుకున్నాడు. నేనే తన వెంటపడి ఒప్పించానేమో అంది స్పందన. అంటే ఆ అమ్మాయి అని అడిగాను నేను అయోమయంగా చూస్తూ. ఆ అమ్మాయికి కౌటిల్య మీద ఏ ఫీలింగ్స్ లేవు. కౌటిల్యకి తనంటే అభిమానం, కానీ తనకి వేరే అతనితో పెళ్లి కూడా జరిగిపోయింది. ఒకవేళ పెళ్లి జరగకపోయినా కౌటిల్య తనని ఫోర్స్ చేయడు. ఎందుకంటే తను ఆల్రెడీ వేరే వాళ్ళతో లవ్లో ఉంది. తనని దూరం నుంచి చూసి ప్రేమిస్తూ ఉండిపోయాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి తనకు ఎప్పటికీ సొంతమవ్వదని బాధలో ఉండిపోయాడు. నేను ప్రేమిస్తున్నా అని తనకు తెలుసు. సున్నితంగా తిరస్కరించాడు. కానీ నేను నా పట్టు వదలలేదు. తను ప్రేమించే వరకు తనని ప్రేమిస్తూనే ఉన్నాను. ఎప్పటికీ తనని ప్రేమిస్తూనే ఉంటాను కూడా. మెల్లిమెల్లిగా తనకి నా మీద ప్రేమ కలిగింది. ఇప్పుడు ఇద్దరం హ్యాపీ అని నవ్వింది స్పందన. స్పందన చెప్పేది వింటూ ఉండిపోయాను. స్పందన చాలా గ్రేట్ అనిపించింది నాకు. ఆల్రెడీ తను ప్రేమించిన అతను ఎవరో అమ్మాయిని ఇష్టపడి బాధలో ఉంటే తన ప్రేమను అందించి అతని ప్రేమను పొందింది. గ్రేట్ కదా. కౌటిల్య కూడా మంచివాడే, వేరే అమ్మాయికి ఇబ్బంది కలిగించలేదు. గాడ్, ప్రేమలో ఫెయిల్ అయితే ఆ కష్టం ఎవరూ భరించలేరేమో నిజంగానే. నేను లక్కీ. నన్ను ఎంతగానో ప్రేమించే వ్యక్తి, నేను ఎంతగానో ప్రేమించే వ్యక్తి ఒకరే కదా. ఏది ఏమైనా రౌద్ర ప్రేమ అనంతం. తనని తనంత నేను ప్రేమించగలనా అనిపించింది నాకు. లిల్లీ! ఆలోచనలో ఉన్న నేను స్పందన పిలుపు విని ఆలోచన నుంచి బయటకు వచ్చాను. ఆ అన్నాను. ఎక్కడికి వెళ్ళిపోయావేంటి అని నవ్వింది స్పందన.
నేను నవ్వి ఎవరు ఆ అమ్మాయి అని అడిగాను క్యూరియాసిటీతో. ఏమో అంది స్పందన. నిజంగా తెలీదా నీకు? తెలియదు లిల్లీ. ఒకరోజు నైట్ నువ్వు కౌటిల్యకి ప్రపోజ్ చేశావు కదా, అదేనా మొదటిసారి అన్నాను. కాదు అని టక్కున అని, ఏమన్నావు? నైట్ ప్రపోజ్ చేశానని నీకెలా తెలుసు? అనుమానంగా చూసింది స్పందన. హిహిహి నేను చూశాను అని నవ్వాను. అంటే ఆ తర్వాత అని ఏడుపు మొహం పెట్టుకుంది స్పందన.
అబ్బా స్పందు, ముందు ఆ ఏడుపు ఆపు, నేనేమీ మీ కిస్ చూడలేదులే అన్నాను. నోరు తెరుచుకుంది స్పందన. నిజంగా నువ్వు చూడలేదా? నిజంగానే చూడలేదన్నాను. సిగ్గుపడి చేతుల్లో ముఖం దాచుకుంది. తర్వాత సిగ్గుపడదు గాని ముందు విషయం చెప్పు అని అన్నాను నేను ఊరుకోకుండా. అప్పటికి నేను కౌటిల్యకి మూడోసారి ప్రపోజ్ చేయడం. ఆ రోజు యాక్సెప్ట్ చేశాడు అంది సిగ్గుపడుతూ. అమ్మా భోజనం చేయరా అని వచ్చింది ముత్యం. పద మేద్దాం, ఇంతకీ ఏమి వండా ముత్యం అని అడిగాను నేను. వెజ్ బిర్యానీ అమ్మా అంది. వెజ్జా? నా ముఖం మాడిపోయింది. అసలే మనకి కక్కా ముక్క ఫ్యాను, ఇన్ని రోజుల వరకు నాన్ వెజ్ ముట్టలేదు. గ్రేట్ నేను అసలు నాన్ వెజ్ విషయమే గుర్తులేదు. తర్వాత రౌద్రతో బయటికి వెళ్ళి మటన్ బిర్యానీ ఫుల్గా లాగించాలని ఫిక్స్ అయిపోయాను. ఏమైంది లిల్లీ అని అడిగింది స్పందన. నథింగ్ యార్ చలో అన్నాను. ఇద్దరం మాట్లాడుకుంటూ లంచ్ చేశాం. ముత్యం కూడా మాతో పాటు లంచ్ చేయమంటే వింటేనా అసలు. తర్వాత స్పందన వెళ్ళిపోయింది. ముత్యం కూడా వెళ్ళిపోయి ఈవినింగ్ వచ్చేస్తానని వెళ్ళింది. మధ్యాహ్నం మంచి నాప్ వేసి సాయంత్రం ఎప్పుడో లేచాను నేను. అప్పటికే ముత్యం వచ్చేసింది. ముత్యం వంట చేయడం ఎలాగా చెప్తూ ఉంటే పక్కనే ఉండి తనకి హెల్ప్ చేస్తూ ఉండిపోయాను నేను. ముత్యం నువ్వు వెళ్ళు అన్నాను. ఇంకా రౌద్రబాబు గారు రాలేదు కదమ్మా అని అంది ముత్యం. పర్వాలేదులే ముత్యం, నువ్వు బయట వాచ్మెన్ ఉన్నారు కదా, రౌద్ర నా సేఫ్టీ చూసుకుంటాడు, నువ్వు వెళ్ళు అన్నాను నేను. జాగ్రత్త అమ్మా అని చెప్పేసి తర్వాత ముత్యం వెళ్ళిపోయింది. నేను ఫ్రెష్ అయ్యాను. ఇప్పుడు అసలు తిప్పలు మొదలయ్యాయి. యూట్యూబ్ ఆన్ చేసి శారీ పర్ఫెక్ట్గా ఎలా కట్టుకోవాలో అని బాగా చూసి ఎన్నోసార్లు ట్రై చేసి చివరికి కట్టుకున్నాను. సింగిల్ ప్లీట్ పెట్టేసుకున్నాను చీరకి. హాల్లోకి వచ్చి టీవీ ముందు సెటిల్ అయ్యాను. నాకు మ్యూజిక్ ఛానల్ అంటే చాలా ఇష్టం. ఎక్కువ సాంగ్సే వింటూ ఉంటాను. అప్పుడు కూడా అదే పెట్టాను. మ్యూజిక్ వింటూ ఉంటే ప్రశాంతంగా అనిపిస్తుంది నాకెప్పుడు. కాలింగ్ బెల్ మోగింది. అదే టైంలో నా ఫోను రింగ్ అయింది. రౌద్ర వచ్చాడని అర్థమైంది. అప్పటికే టైం 8 అయింది. డోర్ ఓపెన్ చేశాను నేను. చిన్నగా నవ్వి లోపలికొచ్చాడు రౌద్ర. లేట్ అవుతుందన్నావు అని అడిగాను నేను. డోర్ క్లోజ్ చేశాను. అవును లేట్గానే వచ్చాను కదా, రోజు 6కే వస్తాను కదా అని అన్నాడు రౌద్ర. అవును కానీ ఇంత త్వరగా వస్తావని అనుకోలేదు అన్నాను నేను. అవునా ఎందుకు అన్నాడు బ్యాగ్ జాకెట్ సోఫాలో పడేసి. స్ఫూర్తికి ఇవాళ భూమి మీద నూకలు చెల్లిపోయాయేమో అనుకున్నాను అన్నాను నేను.
ఆహా, ఇంకేమనుకున్నావు అని రెండు చేతులతో ఎత్తుకున్నాడు నన్ను. అదే అనుకున్నాను. తన మెడ చుట్టూ చేతులు వేశాను నేను. వెళ్తాను అని అనుకున్నావా అని అడిగాడు. వెళ్ళి సెటిల్ చేస్తావనుకున్నాను అని చెప్పాను నేను నవ్వుతూ. ఇరిటేట్ అయిపోయాను అన్నాడు రౌద్ర నా మెడవంపులో ముద్దు పెడుతూ. స్ఫూర్తిని కారులో నుంచి తోసేస్తావేమో అనుకున్నాను మళ్ళీ నవ్వుతూ చెప్పాను. అనిపించింది అలాగే అని రూమ్లోకి తీసుకెళ్లాడు నన్ను. హలో సార్, ముందు ఫ్రెష్ అవ్వండి, డిన్నర్ చేద్దాం నేను చెప్పాను. నువ్వింకా ఎనర్జీ ఇస్తావేమో అనుకున్నాను అన్నాడు రౌద్ర. డిన్నర్ చేస్తే ఆటోమేటిక్గా ఎనర్జీ వస్తుంది అని తనని విడిపించుకుంటూ చెప్పాను. నువ్విచ్చే ఎనర్జీ కావాలి అని దించాడు నన్ను. అంటే బుర్రగొక్కున్నాను. ప్రేమ ప్రేమ ఇస్తావు కదా, అది ఎనర్జీగా ట్రాన్స్ఫర్ అయ్యి యాక్టివ్గా ఉండేలా చేస్తుందట అని తన తలతో నా తలని చిన్నగా ఢీకొట్టాడు. ఎవరన్నారు? ఎవరో చెప్తే నేనెందుకు వింటాను, నేనే కనిపెట్టాను. రాత్రి ఎనర్జీ ఇవ్వలేదు నువ్వు, అందుకే చూడు ఎలా అయిపోయాను అన్నాడు నన్ను దగ్గరికి లాక్కుంటూ. చాలే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఎప్పుడు తిన్నావా ఏంటో అన్నాను నేను నవ్వుకుంటూ. సరే అని వెళ్ళిపోయాడు రౌద్ర. నేను అదే అదునుగా తీసుకుని హాల్లోకి వెళ్ళిపోయాను. తను వచ్చాడు. ఇద్దరం డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాం. తనే వడ్డించాడు నన్ను. ఇద్దరం తినేసి మా రూమ్కి వెళ్ళిపోయి బాల్కనీలో సోఫాలో సెటిల్ అయిపోయాం. ఈరోజు లేట్ అయింది, ఏదైనా ప్రాబ్లమా అని అడిగాను తన భుజం మీద వాలిపోయి. సుమంత్ గాడు వస్తాడు ఇంకో వారంలో, ఫ్లైట్ బుకింగ్ డీటెయిల్స్ చూశాను అన్నాడు నా చుట్టూ చేతిని వేసి. నాకైతే ఆ సుమంత్ని తలుచుకోగానే భయం వేసింది. స్ఫూర్తి వెనుక ఎవరున్నారో తెలిసిందా అని అడిగాను. ఆ తెలిసింది అన్నాడు రౌద్ర. సుమంత్ ఎలా తెలిసింది నీకు అని అడిగాను. స్ఫూర్తి కాల్స్ తను ఎక్కడెక్కడికి వెళ్తుంది, ఎవరిని కలుస్తుంది, అన్ని డీటెయిల్స్ ఉన్నాయి నా దగ్గర. తను మారుతుందేమోనని చూశాను కానీ మారేలా కనబడట్లేదు అన్నాడు కాస్త దిగులుగా రౌద్ర. ఎంతైనా స్ఫూర్తి ఫ్యామిలీ ఫ్రెండ్ కదా, స్ఫూర్తి ఎందుకు ఇదంతా చేసింది అని అడిగాను నేను. సుమంత్తో డీల్. నాకేమీ అర్థం కాలేదు రౌద్ర మాటలు. ఇదంతా చాలా రోజుల క్రితం నుండే జరిగింది అని అన్నాడు. అంటే ఆ రోజు నన్ను కిడ్నాప్ చేయడం వెనుక స్ఫూర్తి కూడా ఉందా? ఆశ్చర్యంగా అడిగాను రౌద్రని. అన్నాడు రౌద్ర. నాకైతే చాలా అంటే చాలా ఆశ్చర్యం వేసింది. అదే సమయంలో భయం కూడా వేసింది. రౌద్రని గట్టిగా పట్టుకున్నాను. అసలు ఎందుకలా చేసింది అని అడిగాను నేను. ఇంకా వివరాలు ఏమీ తెలియదు. స్ఫూర్తిని రెడీ హ్యాండెడ్గా పట్టుకోవాలి, ఇంకో వారం అంతే. సరే అవన్నీ వదిలే అన్నాడు రౌద్ర. నాకు చాలా భయంగా ఉంది అన్నాను నేను. అవును, అడగడం మర్చిపోయాను. ఇవాళంతా ఏం చేశావు, బోర్ కొట్టిందా అని అడిగాడు నన్ను డైవర్ట్ చేయడానికి చూస్తూ.
ఎక్కలేని హుషారు వచ్చేస్తుంది ఆ మాటకి. అసలే కొత్త విషయం తెలుసుకున్నాను కదా, అది బయటపడిపోతే నేను ఊరుకోలేను. స్పందన వచ్చింది. ఫుల్గా కబుర్లు చెప్పుకున్నా. తను లవ్ మ్యాటర్ కూడా తెలుసు నాకు. సంతోషంగా చెప్పాను రౌద్రతో. ఇంకా అని అడిగాడు. ఆంటీ త్వరలో క్యూర్ అవుతుందట కదా అని అన్నాను నేను. మేబీ అన్నాడు రౌద్ర. నీకొక విషయం చెప్పనా అన్నా నేను, ఏదో కొత్త విషయం తెలిసినట్టుగా. రౌద్రకి అది తెలియనట్టుగా. ఏంటో అది? ఈ సీక్రెట్ నువ్వు ఎవరికి చెప్పకూడదు మరి అని చెప్పాను చిన్నగా. సరే ముందైతే విషయం చెప్పు, అది సీక్రెటా కాదో నేను చెప్తా అన్నాడు రౌద్ర. కౌటిల్య ఎవరో అమ్మాయిని ప్రేమించాడట అన్నా నేను గుసగుసగా. ఆ అవును అనేశాడు. తన ఒక్క మాటలో నా ఎగ్జైట్మెంట్ మొత్తం పోయింది. ఏంటి నీకు ఈ విషయం తెలుసా? నా ముఖం నల్లగా అయిపోయింది. నాకే తెలుసు అనుకున్నాను కదా అందుకన్నమాట. యా తెలుసు, నేనే లేట్ అన్నమాట. సరే కబుర్లు తర్వాత చెప్పుకుందాం అంటూ నా నడుం మీద తన చేతిని చేర్చాడు రౌద్ర. తన చేతి స్పర్శకి ముడుచుకుపోయాను. తన కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాను. ఎప్పటిలాగే ఈసారి కూడా తన మాయలో చిక్కుకుపోయాను. చల్లగాలి చలి పెడుతోంది. నా లూజ్ హెయిర్ అటు ఇటు కదులుతోంది. ముఖం మీద పడి చిరాకు తెప్పిస్తోంది. మెల్లిగా నా ముఖం మీద గాలి ఊదాడు. అతని వెచ్చటి ఊపిరి నా మోమును తాకి పరవశంతో నా కళ్ళు మూసుకున్నాయి. రెండు చేతుల్లోకి తీసుకున్నాడు నన్ను. హైనస్ అని రూమ్లోకి తీసుకెళ్లి డోర్ క్లోజ్ చేశాడు రౌద్ర. అన్నాను నేను. ఎనర్జీ కావాలి నాకు అన్నాడు. నువ్వు అలా మాట్లాడుకు అన్నాను తన ఎదలో ముఖం దాచుకుంటూ తెగ సిగ్గుపడిపోతూ. ఇంకెలా మాట్లాడాలి అంటూ నేను నాతో పాటు బెడ్ మీదకి చేరాడు రౌద్ర. ఏమో నాకు తెలియదు. ఆ తర్వాత ఇక నాకు మాటలు కరువయ్యాయి. నిజానికి తను నన్ను మాట్లాడనివ్వకుండా చేశాడు. మా పెదవులు జత చేశాడు. నా చేతులు నా పర్మిషన్ లేకుండానే తనని చుట్టుకున్నాయి. తన స్పర్శ తాకగానే నా శరీరం తన వశమైపోయింది. ఆ సమయంలో తన పేరు తప్ప నా పెదవులు ఇంకేమీ పలకను అంటున్నాయి. ప్రేమగా ఆక్రమించుకున్నాడు నన్ను. తన ప్రేమలో మెల్లిగా కరిగిపోయాను. తనలో ఏకమైపోయాను. ప్రేమ యుద్ధం ముగిసింది. ఆర్తిగా నా నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. తన ఎద మీద తల పెట్టుకుని కళ్ళు మూసుకుని ఉండిపోయాను. తర్వాత ఏవో ఆలోచనలు. నాకెందుకో సడన్గా ఏడుపు వచ్చేసింది. నా కన్నీళ్లలో తన ఎదని తాకాయవి. హైనస్ ఏమైంది అని కంగారు పడిపోయాడు రౌద్ర. భయంగా ఉంది అన్నాను. నన్ను లేపి కూర్చోబెట్టాడు. దుప్పటి చుట్టుకొని కూర్చున్నాను నేను.
నా ఎదురుగా కూర్చున్నాడు. వాటర్ ఇచ్చాడు. తాగాను నేను. ఏమైంది అని నా చేతిని తన చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు రౌద్ర. రేపటి గురించి తలుచుకుంటే భయం వేస్తుంది. ఒక్కసారి నువ్వు నాకు దూరం అయిపోతావనే భయం వేస్తుంది. అవే ఆలోచనలు వచ్చేస్తున్నాయి అన్నాను. నేను అన్నీ కరెక్ట్ చేస్తానని చెప్పాను కదా, నువ్వెందుకు ఆలోచిస్తున్నావు అని అడిగాడు రౌద్ర. తెలియట్లేదు, అవే వస్తున్నాయి అన్నాను. మార్నింగ్ స్ఫూర్తి మాట్లాడిన మాటలు బాగా గుర్తొచ్చి డిస్టర్బ్ అయిపోయాను. ఆ విషయం రౌద్రకి చెప్పలేదు. హైనస్, నువ్వే ఏడిస్తే నేను చూడలేను, నా కోసం ఈ ఒక్క పని ఎప్పుడు చేయొద్దు అన్నాడు నా కళ్ళు తుడుస్తూ. అలాగే అన్నట్టుగా తల ఊపాను. నేను అన్నీ కరెక్ట్గా చేస్తాను, నువ్వేం దిగులు పడకు అన్నాడు. అన్నాను. నిద్ర వస్తుందా అని అడిగాడు. ఊహు, పడుకో వస్తుంది, ఎంతైనా నిద్ర నీ ఫ్రెండ్ కదా అని రౌద్ర నవ్వుతూ అన్నాడు. నేను తన మాటలకి చిన్నగా నవ్వాను. దా పడుకో అని నన్ను దగ్గరకు తీసుకుని జోకొట్టసాగాడు. రౌద్ర ఫోను వైబ్రేట్ అవుతోంది అప్పుడే. నీకే కాల్ అన్నాను. చేతుల్లోకి తీసుకున్నాడు ఫోన్ని. స్ఫూర్తి అన్నాడు లిఫ్ట్ చేసి. స్పీకర్ ఆన్ చేశాడు రౌద్ర. రౌద్ర అని పిలిచింది. చెప్పు స్ఫూర్తి. మా ఫామ్ హౌస్కి వస్తాను అన్నావు, రాలేదేంటి అనేసింది గుడ్లగూబ ముఖంది. టైర్డ్ అయ్యి ఇంటికి వచ్చేసాను స్ఫూర్తి అన్నాడు కోపాన్ని అణుచుకుంటూ రౌద్ర. అవునా? స్ఫూర్తి అప్సెట్ అయినట్టు అర్థమైంది ఆ ముష్టిమొహంది. అవును, నిద్రొస్తుంది, గుడ్ నైట్. మరో మాట మాట్లాడకుండా కాల్ కట్ చేశాడు. తర్వాత వెంటనే రౌద్రకి నోటిఫికేషన్స్ వచ్చాయి. నేను ఫోన్ తీసుకున్నాను. నువ్వు పడుకో అన్నాను. నవ్వి కళ్ళు మూసుకున్నాడు రౌద్ర. ఆ నోటిఫికేషన్స్ ఏంటా అని ఓపెన్ చేశాను. నేను పిచ్చ షాక్ అయిపోయాను. ఆటోమేటిక్గా నా కళ్ళు నోరు తెరుచుకున్నాయి. కథ కొనసాగుతుంది. ఇంతకీ స్ఫూర్తి ఏం పంపించినట్టు, ఏం చేయాలనుకుంటున్నట్టు తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. లిల్లీ రౌద్ర లవ్ స్టోరీ అసలు మిస్ అవ్వకండి. లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.